మనకు చేతగాక చేస్తాం. అంటే కొన్ని కొన్ని సంగతులు మనకు చేయడం రాదు, అందుకే చేయలేము. కానీ దేవుడు అంటున్నాడు, నీ నీ వల్ల కాదు, నేను చేస్తాను అని దేవుడు అంటున్నాడు. ఆ విషయములలో దేవుడు చేయగలడని నమ్ముతామా నమ్మమా? ఆయనకు సామర్థ్యం ఉందా? దేవుడు అంటుండు, నిన్ను నీవు నూతన సృష్టిగా చేసుకోలేవు, నీవు పాపివి, నీవు నీతిమంతుడుగా నీ క్రియలను బట్టి అవ్వలేవు. ఆహా, మరి ఎట్లా ప్రభు అంటే, నన్ను నమ్మితే నేను నిన్ను దేవునంతటి నీతిమంతునిగా చేస్తానని యేసు ప్రభు అంటుండు. ఆయనకు చేతనగునా? అవుతుంది కదా. ఇప్పుడు కొన్ని మాటలు చదువుదాం. సువార్త ఏంటిదో రోమాపత్రిక మూడవ అధ్యాయము ఆ పంతొమ్మిది ఇరవైలో, అయ్యగారు మీ పేరేంటిది? శామ్యూల్ గారు అద్భుతమైన ప్రశ్న అడిగాడండి ఆయన, శామ్యూల్ గారు. ఇదిగో రోమాపత్రిక మూడవ అధ్యాయం పంతొమ్మిది ఇరవైలో ధర్మశాస్త్రం కింద ఉన్నవానికి నాలుగు విషయాలు జరుగుతాయి. రోమా మూడు పంతొమ్మిది ఇరవై, ఆ నాలుగు ఏంటిదో ఒకసారి చదువుతారు చూద్దాం.
ప్రతి నోరు మూయబడినట్లును,
అది ధర్మశాస్త్రం కింద ఉన్నవాడు ప్రతి నోరు మూయబడుతుంది. అయ్యగారు మీరు కరెక్టే చెప్పారు. ఎందుకంటే మనం జన్మం నుండి పాపులము కనుక ధర్మశాస్త్రం కింద ఉన్న వాళ్లకు ఏమర్థమవుతుంది అంటే, ఓహో నేను పాపిని అని నోరు మూసుకుంటాం. అది మొదటి జరుగుతుంది. ఆ రెండవది,
సర్వలోకము దేవుని శిక్షకు పాత్రమగునట్లును,
మనం ఒక్కరే కాదు దేవుని శిక్షకు పాత్రులం, సర్వలోకము దేవుని శిక్షకు పాత్రులు. ఎందుకంటే సర్వలోకంలో ఉన్న వాళ్ళందరూ పాపులే జన్మము నుండి. కరెక్టే చెప్తున్నారు మీరు. జన్మము నుండి మనం పాపులం, సర్వలోకము దేవుని శిక్షకు పాత్రులు. రెండవ పాయింట్. ఆ
ధర్మశాస్త్రము చెప్పుచున్న వాటన్నిటినీ ధర్మశాస్త్రమునకు లోనైన వారితో చెప్పుచున్నదని ఎరుగుదుము.
ఆ ఆ ఆ
ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా
అది ఎవడైనా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు ఒకవేళ చేయడము మొదలుపెట్టినా, అంటే కుక్క మొరగడము మానేసి గాండ్రించడం మొదలుపెట్టినా దాన్ని సింహం అంటామా? అస్సలు అనము. దేవుడు కూడా అదే అంటుండు. ధర్మశాస్త్రపు క్రియల మూలమున ఏ మనుష్యుడు దేవుని దృష్టికి
ఆయన దృష్టికి నీతిమంతుడు అని తీర్చబడడు.
నీతిమంతునిగా తీర్చబడడు. నువ్వు ఏమన్నా చెయ్యి, ఎన్ని దాన ధర్మాలన్నా చెయ్యి, ఎన్ని పాపాలన్నా మానేయి, తాగుడు మాను, సిగరెట్లు మాను, వ్యభిచారం మాను, దొంగతనం మాను, అబద్ధాలు మాను, అయితే నీతిమంతుడు అంటాడా? లేదు. పాము కాటేయడం మానింది అంతే. మానితే పాము కాదా? పామే.
కాబట్టి పాపి పాపపు క్రియలు మానినా వాడి జన్మ పాపికే జన్మించాడు గనుక మీరన్నట్టు వాడు పాపే. అయితే దే దీనికి పరిష్కారం ఏమిటో చెప్తున్నది. ఆ ఇరవై కూడా చదివే బ్రదర్.
ఏలైనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడు ఆయన దృష్టికి నీతిమంతుడు అని తీర్చబడడు.
ఆ ఆ ఆ ఆ
ధర్మశాస్త్రం వలన పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది.
ధర్మశాస్త్రము ల్యాబ్ టెస్ట్ లాగా మనకి ఏం రోగం ఉందో అది చెప్తుంది మనకు. నీవు పాపివే అని ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చింది ధర్మశాస్త్రం. ఆహా, ల్యాబ్ రిపోర్ట్ పట్టుకున్నాము, పాపిని అని అర్థమైంది, మన నోరు బంద్ అయింది, మనం దేవుని శిక్షకు పాత్రులమని అర్థమైంది. ఇప్పుడు పాపపు క్రియలు మానినా కూడా మనము నీతిమంతులము కాము అని అర్థమైంది. నేను పాపిని అన్న బ్రాండింగ్ మనకు అర్థమయ్యేటట్టు గుద్దిండు దేవుడు. ఇప్పుడు నెక్స్ట్ వచనం ఇరవై ఒకటి చదువుదాం, ఒక్కసారి ఆగుదాం.
ఇట్లుండగా
ఎట్లుండగా, ఇట్లుండగా, ఇట్లా అంటే ఎట్లా అంటే నోరు బంద్ అయిపోయి దేవుని శిక్షకు పాత్రులైపోయి ఇక ధర్మశాస్త్రపు క్రియల వలన ఎన్నటికీ దేవుని దృష్టికి నీతిమంతులం కామని మనము పాపులమని ముద్రపడి ఇట్లుండగా మనుషుని పరిస్థితి.
ధర్మశాస్త్రమునకు వేరుగా
ఇప్పుడు సువార్త వినండి. దేవుడు చెప్తున్నాడు, ఒరేయ్, ఆ ధర్మశాస్త్రము నిన్ను పాపిగా తీర్చింది, ఎందుకంటే నువ్వు పాపివి కనుక. నీ పరిస్థితి ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా
దేవుని నీతి బయలుపరచబడుతున్నది.
దేవుని నీతి బయలుపరచబడుచున్నది.
దానికి ధర్మశాస్త్రమును
ఈ దేవుని నీతికి అంటే దేవుడు ఏం చేస్తుందంటే మనుషుల్ని పరలోకం తీసుకుపోవడానికి కదా యేసు ప్రభు వచ్చింది. ఇదైతే మనకు తెలుసు. ఇగో వినండి, క్రైస్తవులకు యేసు ప్రభు ఎందుకు వచ్చిండో తెలుసు, కానీ ఎట్లా రక్షణ పొందాలనో తెలియదు. నువ్వు బైబిల్ కాలేజ్ పోయినా తెలుస్తలేదు చాలా మందికి. యేసు ప్రభు పాపులను రక్షించడానికి వచ్చాడని చెప్తారు, అది రైటే. అయితే పాపి ఎట్లా రక్షింపబడతాడంటే అది మాను ఇది మాను అని చెప్తారు బైబిల్ కాలేజీలో కూడా. అన్ని మానినా కూడా క్రియల వలన కాదు కదా, జన్మ అట్లా మారదు కదా. ఇది నేను చెప్తున్నాను ఇప్పుడు. అస్సలు సువార్త ఏంటిది అని అంటే యేసు ప్రభు పాపిని నీతిమంతునిగా చేయడానికి వచ్చాడు. ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపరచబడుతున్నది. ఆ దేవుని నీతికి ధర్మశాస్త్రము ప్రవక్తలందరూ సాక్ష్యం ఇచ్చుచున్నారు. అది ఎట్లనగా, ఇది ముఖ్యంగా వినండి, ఇరవై రెండు మూడు ఇరవై రెండు
అది యేసుక్రీస్తునందలి
అది యేసు క్రీస్తు నందలి విశ్వాస మూలమైనదై ఎంతమంది యేసు ప్రభువును నమ్ముతారో వారందరికీ
విశ్వాస మూలమునదై నమ్ము వారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది.
యేసు ప్రభువును నమ్మితే యేసు ప్రభువు నమ్మిన వారికి దేవుని నీతిని ఇస్తాడు. ఎట్లిస్తాడు అంటే వాడి పాప జీవితము ఆయన మరణము వాడి మరణముగా ఎంచి, ఆయన భూస్థాపన వాడి భూస్థాపనగా ఎంచి, ఆయన పునరుత్థానం మన పక్షమున కదా ఆయన మరణించాడు, మన కొరకు మరణించాడు, మన పాపమునకు ఆయన మరణించాడు. జీవాధిపతి అయినా కూడా మన కొరకు ఆయన మరణించి పాత పెట్టబడి తిరిగి లేచాడు. యేసును నమ్మిన వాడికి ఆయన మరణము వాడి ఆ పాపి మరణము అని ఎంచి, ఆయన భూస్థాపన మన భూస్థాపన అని ఎంచి, ఆయన పునరుత్థానము మన పునరుత్థానము అని ఎంచి, మనకు నూతన జన్మ యేసు ప్రభు కలుగజేసి దేవుని స్వభావము మనకిచ్చి మనల్ని నూతన సృష్టిగా యేసు ప్రభు చేస్తున్నాడు. ఇట్లా మనము నీతిమంతులుగా యేసు ప్రభు చేస్తున్నాడు. మనం అవ్వలే, మన క్రియల వలన అవ్వలే. ఇది రైటా? అది గుడ్. తీర్చిదిద్దబడ్డాము, పాతది గతించింది, కొత్త సృష్టి అయినాము. దేవుడు యేసు ప్రభు మనల్ని కొత్త సృష్టిగా చేశాడు. ఇంకొక మాట కూడా ఇది నేను చెప్పి ఇది అర్థం కావాలి. రెండవ కొరింథీ, ఇది ఒక్కటి అర్థమైతే కొంచెం సువార్త అర్థమవుతుంది. నేను ఇంకా ఎక్కువ చెప్దాం అనుకున్నా, కానీ ఇది ముఖ్యం, మనకు అర్థం కావాల. రెండవ కొరింథీ ఐదు ఇరవై ఒకటి చదువుదాం. రెండవ కొరింథీ ఐదు ఇరవై ఒకటి.
ఎందుకనగా మనము ఆయన యందు,
ఎందుకనగా, ఇక్కడ వినండి, చాలా ముఖ్యం. ఒక పాపి దేవునంతటి నీతిమంతుడు ఎట్లయితాడు? ఇది వినండి జాగ్రత్తగా. ఒక పాపి దేవునంతటి నీతిమంతుడు అయ్యే మార్గం ఉందా? ఉన్నది. అది వాని క్రియల వలన కాదు, కానీ యేసు ప్రభు వలన. ఎట్లనో చెప్తున్నా. మనము రెండవ కొరింథీ ఐదు ఇరవై ఒకటి చదువుతున్నాము.
ఎందుకనగా మనము ఆయన యందు
ఎందుకనగా మనము అంటే మనుషులము యేసు ప్రభువు నందు
దేవుని నీతి అగునట్లు
ఏమాగున్నట్లు? ఆ దేవునంతటి నీతిమంతులు అగునట్లు
పాపము ఎరుగని
పాపము ఎరుగని ఆ యేసు ప్రభువును మన కోసము.
ఆయనను మన కోసము పాపముగా చేసెను.
మిమ్మల్ని మూడు ప్రశ్నలు అడుగుతా. యేసు ప్రభు దేవుడా కాదా?
ఆ? దేవుడే కదా. ఆయన యందు పాపం ఉందా? లేదు. ఈ వచనం కూడా అదే చెప్తుంది. పాపము ఎరుగని ఆయనను ఏం చేశాడంట దేవుడు? తండ్రి అయిన దేవుడు పాపము ఎరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. ఎట్లా అని అంటే ఇగో ఇట్లా, ఈయన యేసు ప్రభు అనుకుందాము. ఇగో ఈ ఈ ప్రభుదాస్ పాస్టర్ యేసు ప్రభు అనుకుందాము. ఈ యేసు ప్రభు దేవుడు కదా, దేవుడు. ఈయనలో పాపం ఉందా? లేదు. దేవుడు ఏం చేశాడంటే శామ్యూల్ గారి పాపము, డానియల్ నా పాపము, అందరి పాపములు, ఇక్కడ అందరి పేర్లు చెప్పడానికి మనకు టైం లేదు, తెలియదు కూడా పేర్లు. అందరి పాపములను తీసి యేసు ప్రభు మీద మోపి పాపము ఎరుగని ఆయనను పాపముగా చేసెను. ఈ మాట నమ్ముతారా? ఆ? ఈడ ఆగండి, మీరు నమ్ముతాం అంటారు కానీ మళ్ళా మాట మారుస్తారని నాకు డౌట్. పాపము ఎరుగని యేసు ప్రభువును మన కొరకు పాపముగా చేశాడా లేదా? ఎట్లా ఎట్లా చెప్తా? ఈయన పాపపు క్రియలు చేశాడా యేసు ప్రభు? చెయ్యలే. ఆయన చెయ్యని క్రియలు ఆయన పైన మోపి ఆయననే చేశాడని ఎంచిండు దేవుడు. వాస్తవానికి యేసు ప్రభు పాపం చేశాడా? చెయ్యలే. చెయ్యనిది మోపి చేసినట్టు ఎంచి ఆయన చెయ్యని వాటికి ఆయనకు శిక్ష విధించిండా లేదా? ఇట్లా ఎందుకు విధించిండు అని అంటే ఆ వాక్యం చెప్తుంది, మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు. ఎట్లా అని అంటే ఇప్పుడు యేసు ప్రభు నీతి ఉంది కదా, ఈ నీతి దేవుని వంటి నీతా కాదా యేసు ప్రభుది? ఆ దేవుడు ఏం చేస్తాడంటే మనుషుల పాపము ఆయన మీద మోపి ఆయన పాపము చెయ్యకపోయినా చేసినట్టు ఎంచి ఆయనను శిక్షించాడు. ఎందుకట్లా అని అంటే ఏ పాపి అయినా యేసు ప్రభువా నీవు నా కొరకు పాపముగా చేయబడ్డావు, నన్ను దేవుని నీతి చేయడానికి నువ్వు పాపంగా చేయబడ్డావు అని యేసు ప్రభు నమ్మితే యేసు ప్రభు ఏం చేస్తాడు తెలుసా? మన పాపం ఆయన మీద ఎట్లా తీసుకున్నాడో అట్లా ఆయన నీతి నా పైన మోపి, ఇది నేను చేశానా? చెయ్యలే. ఇది ఈయన చేశాడా?
చెయ్యని పాపం ఈయన ఎట్లా మోసుకొని దాని శిక్ష అనుభవించిండు, చెయ్యని నీతి దేవుని నీతి నా పైన మోపి నాకు రక్షణిస్తుండు. ఆమేన్. అర్థమైందా? ఇట్లా మనుషులు ఉచితముగా చెయ్యకుండా చెయ్యలేరు కూడా. ఇట్లాంటి దేవుని నీతి ఎవడు మనుషుడు చేయలేడు కూడా. మనము చెయ్యని నీతి, చెయ్యజాలని నీతి, యేసు ప్రభువు నీతి మనపైన మోపి మనల్ని నీతిమంతులుగా తీర్చడానికి యేసు ప్రభు పాపమెరుగని ఆయనను మన కొరకు పాపముగా చేశాడు. Thank you brother. ఇప్పుడు మనం ముందుకెళ్దాం. ఇంకా దేవుడు అది ఒక్కటే కాదు. ఇప్పుడు మీరు మీరు యేసు మీరు ఒక లాజిక్ ఇక్కడ గుర్తుపట్టాలండి. పాపపు క్రియలు చేయకుండానే పాపముగా చేయబడ్డాడా యేసు ప్రభు? ఏమండి, యేసు ప్రభు వ్యక్తిగతంగా పాపపు క్రియలు చేశాడా? చేయలే. కానీ పాపముగా చేయబడ్డాడా? చేయబడ్డాడు. ఎందుకంటే చేయని పాపం ఆయన మీద మోపబడ్డది. నేను వ్యక్తిగతంగా దేవునంతటి నీతి చేయలే, కానీ ఆయన నీతి నా మీద మోపబడినందుకు చేసినట్టుగా ఎంచుతాడా ఎంచడా? నా పాపం ఆయన యేసు ప్రభు మీద మోపి ఆయననే చేసినట్టు ఎట్లా ఎంచిండో ఆ ఎంచితే మీకేం ప్రాబ్లం కాలే. అప్పుడు ఆయన నీతి నా మీద మోపి నేను చేయకపోయినా చేసినట్టు ఎంచితే అది ఎట్లా బ్రదర్ మీరు చేయలేదు కదా అంటారు. మరి అది ఎట్లా బ్రదర్ ఆయన చేసిండా పాపము? అది రైట్ అయితే ఇది కూడా రైటే. ఆయన నీతిని మన పైన మోపి నీతిమంతులుగా ఉచితముగా తీర్చాడు. ఇట్ట మనం రక్షణ పొందుతున్నాం. అర్థమైందా? ఇప్పుడు నెక్స్ట్ ఇరవై మూడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం చదువుదాం. రోమా మూడు ఇరవై నాలుగు. అసలు దేవుడు ఫ్రీగా ఎందుకు మోపుతున్నాడు దేవుని నీతిని అని అంటే దానికి కూడా దానికి ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు దేవుడు.
కాబట్టి
దేవుడు దేవుని నీతి మనుషులకు ఫ్రీగా ఎందుకు మోపుతున్నాడు అని అంటే ఇరవై మూడవ వచనంలో చెప్తున్నాడు. ఆ ఎందుకు మోపుతున్నాడంటే ఏ భేదము లేదు,
ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి
మనుషులందరూ పాపము చేసి
దేవుడు అనుగ్రహించు మహిమను
దేవుడు ఇవ్వాలి అనుకుంటున్న ఆ పరలోకపు మహిమను ఏ మనుషుడు పొందలేక పోవుచున్నాడు.
పొందలేకపోతున్నారు.
నెక్స్ట్ వచనము, కాబట్టి కాబట్టి అంటే ముందు చెప్పిన దాన్ని బట్టి మనుషులందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
కాబట్టి
కాబట్టి
నమ్మువారు
ఇప్పుడు నమ్మువారు అంటే యేసు ప్రభువును నమ్మువారు యేసు ప్రభు కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఎట్లా ఉచితముగా ఆ
ఆయన కృపచేతనే క్రీస్తు యేసు నందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులు అని తీర్చబడుచున్నారు.
ఉచితముగా ఎంతటి నీతిమంతులు? యేసు ప్రభు నీతియే మన నీతి. అందుకే మనం ఇంతకు ముందు చదివినాము మొదటి యోహాను నాలుగు పదిహేడులో, తీర్పు దినమున విమర్శ దినమున మనం భయపడాల్సిన అవసరము లేదు. ఎందుకు? ఎందుకంటే యేసు ప్రభు ఎట్టివాడో మనం కూడా అట్టివారమే. ఆయన నీతి మనకి ఇచ్చిన తర్వాత దీంట్లో ఎవరన్నా తప్పు పడతారా? పట్టరు, పట్టలేరు. ఇది మన ధైర్యం. ఎంతమంది యేసు ప్రభువా నీ నీతిని నేను ఉచితంగా పొందుకుంటున్నాను. నీతి ఒక్కటే కాదు, ఇప్పుడు మన పాప జీవితం, ఆ పాత జీవితాన్ని సిలువ వేసి పాతి పెట్టబడి నూతన జీవము, నూతన జన్మ అంటమే, అది యేసు ప్రభు కలగజేస్తాడు. ఆయన దేవుడు కదా. ఇది మనం చేసుకోలేము, ఇది మన క్రియల వలన కలిగేది కాదు. యేసు ప్రభువును నమ్మితే నీ పాత జీవితాన్ని ఆయననే సిలువ వేసి పాతిపెట్టి క్రొత్త జీవితమును సృష్టించి ఆయన నీతిని నీకు ఇచ్చి క్రీస్తు యేసునందున్నవాడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తము కొత్తవాయెను. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వానికి రోమా ఎనిమిది ఒకటి ఏ శిక్షా విధి లేదు. ఇప్పుడు మనం దేవుని బిడ్డలమా కాదా? మనం దేవుని బిడ్డలమే, కానీ మనకు తెలియట్లేదు. ఇప్పుడు ఇది ఒక్కటి చెప్పి ముగిస్తా, టైం అవుతుంది కదండి మనకు. యా సరే, టైం అవుతుంది, ఒకటి చెప్పి ముగిస్తాను. నేను నిన్న ఒకటి చెప్పాను, మరొకసారి గుర్తు చేస్తాను, తర్వాత ఇంకొక ఉపమానం చెప్పి ముగిస్తా. నిన్న నేనేం చెప్పానంటే, ఒక బ్రాయిలర్ కోళ్ళ ఫామ్ ఉందంట ఒక ఆయనకు, బ్రాయిలర్ కోళ్ళు పెంచుతున్నాడు, కోళ్ళ ఫామ్ ఉంది. ఆయనకు ఒక గద్ద గుడ్డు దొరికింది, గద్ద పక్షిరాజు. పక్షిరాజు గుడ్డు దొరికితే అది ఎందుకు వేస్ట్ చేయాలని ఆయన పెంచుతున్న కోళ్ళ కింద గుడ్డు పెట్టారు. అయితే ఇప్పుడు గద్ద పిల్ల పుట్టింది, కానీ అది తల్లి కోడితో తిరుగుతుంది. ఆ తల్లి నేర్పిస్తుంది కదా అంతా. ఆ తల్లి ఈ గద్ద పిల్లకు అన్ని కోడి బుద్ధులు నేర్పించింది. ఇప్పుడు అది కోడి కదా, అది కూడా బ్రాయిలర్ కోడి. ఆ ఆ ఆ ఈ గద్ద పిల్లకు అన్ని కోడి బుద్ధులు నేర్పించింది. ఏది? ఆ కోడి. ఇది కోడిలాగా నడుస్తుంది, కోడిలాగా తింటుంది, అన్ని కోడి ప్రవర్తన చేస్తుంది గద్ద. అయితే ఇప్పుడు దీని ప్రవర్తనను బట్టి ఇది గద్దనా కోడియా? మరి కోడిలాగా ప్రవర్తిస్తుంది. ప్రవర్తనను బట్టి గుర్తింపు ఉండదు. ఎవడికి పుట్టావు అది, నువ్వు ఎవరికి పుట్టావు? నేను పక్షిరాజుకు పుట్టాను. పక్షిరాజుకు పుట్టి కోళ్ళ మధ్యలో తిరుగుతున్నందుకు కోడిలాగా ప్రవర్తిస్తున్నావు. కానీ నువ్వైతే నిజంగా ఎవరివి? పక్షిరాజు. మామూలు పక్షివి కాదు, పక్షిరాజు. కోళ్ళ మధ్యలో తిరుగుతున్నందుకు కోడిలాగా ప్రవర్తిస్తుంది. దాని ప్రవర్తన కోడిలాగా ఉన్నా అదెవరు? అంతేనా? ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక ఆయనకు సింహం పిల్ల దొరికింది, చిన్నది తప్పిపోయింది. ఒక సింహం పిల్ల దొరికింది, ఇంటికి తీసుకొచ్చాడు. ఆయనకు కుక్కుంది, కుక్క పిల్లలు కూడా ఉన్నాయి. అయితే ఆ సింహం పిల్లను కుక్కతో వదిలిపెడితే అన్ని కుక్క పిల్లలతో ఈ సింహం కూడా, సింహం పిల్ల కూడా కుక్క పాలు తాగుతా ఉంది. రోజు కుక్క పాలు తాగుతుంది, కుక్క లెక్కలు నేర్చుకుంది. అన్ని కుక్కలాగానే ఈ కుక్కలతో తిరుగుతుంది కదా. ఇప్పుడు ఇది కుక్కనా సింహమా? కానీ తాగుతుంది ఏ పాలు? కుక్క పాలు తాగుతుంది, కానీ ఇది సింహమే. ఇగో మనం రక్షణ పొందినాము, మనం నూతన సృష్టి కాదా? నూతన సృష్టి. మనం పరిశుద్ధులమా కాదా? పరిశుద్ధులమే. దేవునంతటి నీతిమంతులము, యేసు ప్రభువును పోలి ఉన్నాము. కానీ మనం తిరుగుతుంది మాత్రము కోళ్ళ మధ్యలో, కుక్కల మధ్యలో, అంటే పాపుల మధ్యలో. ఇప్పుడు వాళ్ళకున్నది ఈ హృదయమే. మనం ఎవరి మధ్యలో ఉన్నాము? ఈ లోకంలో ఉన్నాము. మనం పరలోక పౌరులమే. అంటే కొండ మీద ఉండాల్సిన గద్ద పిల్ల అది ఇప్పుడు కొండ కింద బ్రాయిలర్ కోళ్ళ ఫామ్లో పెరుగుతుంది. అట్లా పరలోక పౌరులమైన మనము మనం ఈ లోకానికి చెందిన వారం కాదంటాడు యేసు ప్రభు. లోకంలో నుండి నేను మిమ్మల్ని పిలిచినాను, వేరుపరిచి ఏర్పరచుకున్నాను, పరలోక స్థితి మీకు ఆ పౌరస్థితి కలగజేశాను. కానీ ఇప్పుడు బ్రతుకుతుంది ఎక్కడ?
ఈ లోకంలో పాప స్వభావం ఉన్న వాళ్ళ మధ్యలో, పాపపు ఆలోచనలు ఉన్న వాళ్ళ మధ్యలో, అంటే ఒక సింహము పిల్ల కుక్కపాలు తాగుతున్నట్టు మనము ఈ లోకములో లోకపు బోధలు వింటూ, లోకపు ఆచారాలు చేస్తూ, లోకపు మాటలు విని గద్దలాగా జీవించడము, మనం ఎవరిమో మనము అసలు మర్చిపోయినాము. మనం కోడి అనుకుంటున్నాము, లేదా ఈ సింహం పిల్ల కుక్క పిల్లలతో తిరుగుతూ నేను కుక్కను అనుకుంటుంది. అయినా అది కుక్క కాదు కదా. దాని ప్రవర్తన ఎట్లున్నా, అది ఏమ రాంగ్గా నేను కుక్కను అనుకున్నా కూడా అది కుక్క పిల్ల మాత్రము కాదు. ఒక వాక్యం చూసి ముగిద్దాము. పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక రెండు మూడు నాలుగు వచనాలండి.
రెండు రెండు మొదటి పేతురు రెండవ అధ్యాయం రెండవ వచనం.
ఆ రెండు రెండు అయితే రెండవ అధ్యాయం మొదటి నుంచి చదువుదాము.
ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల
ఆ అంటే ఇక్కడ చూసావా, మనం యేసు ప్రభు దయాళుడని, మనల్ని మనకు నూతన జన్మిచ్చాడని, మనము నూతన సృష్టి అని రుచి చూసిన ఎడల,
సమస్తమైన దుష్టత్వమును,
ఇప్పుడు దేవుని బిడ్డలమైనా మనం సింహం పిల్లలమైనా మన ప్రవర్తన ఎట్లుంది? కుక్క పిల్లల్లాగా ఉంది. మనం గ్రద్ద పిల్లలమైనా మన ప్రవర్తన ఎట్లుంది? కోడిలాగా ఉంది. కాబట్టి మీరు కోడి ప్రవర్తన మాని, కుక్క ప్రవర్తన మాని, మీరు ఏమై ఉన్నారో అట్లా ప్రవర్తించండి అని చెప్తున్నట్టు ఈ మాట ఏమని చెప్తుందంటే, మీరు సమస్తమైన దుష్టత్వమును,
సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను
కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను, అంటే ఇవి పాపులు చేసే పనులు కదా.
మాని
మనం ఇప్పుడు నీతిమంతులము కదా, కాబట్టి అవి మాని
కొత్తగా జన్మించిన శిశువులను పోలి
కొత్తగా జన్మించిన సింహము పిల్లను పోలి,
నిర్మలమైన వాక్యమును,
అంటే కుక్క పాలు తాగడము మాని సింహం పాలు తాగుమంటున్నాడు. నిర్మలమైన వాక్యం అనే పాలను, ఆ మనము పుట్టింది ఎవరికి? సింహానికి. పాలు ఎవరిది తాగుతున్నామో? కుక్కది. మనం ఎవరి పాలు తాగాలి? సింహం పాలు తాగాలి. ఇప్పుడు నూతనంగా జన్మించిన శిష్యుల వలె నిర్మలమైన వాక్యము అనే పాలను త్రాగి మీ
రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి.
ఆ నువ్వు ఎవరివి? నీకు సింహపు ప్రవర్తన నేర్పేది ఎవరు? సింహం పాలు తాగి సింహంతో ఉంటే నీ నీ నిజమైన ప్రవర్తన నీకు వస్తుంది. నువ్వు కుక్క పాలు తాగుతూ కుక్కలతో తిరుగుతుంటే ఏ ప్రవర్తన వస్తుంది? కానీ నువ్వెవరు? ప్రవర్తన కుక్కలాగున్నా నువ్వైతే సింహమే. దేవుడు అంటున్నాడు, మీరు నిర్మలమైన వాక్యము అనే దేవుని వాక్యం అనే పాలు తాగి నువ్వు ఎవడివో నేర్చుకొని నీ నిజమైన ప్రవర్తన నువ్వు జీవించు. ప్రవర్తనను బట్టి గుర్తింపు రాలేదు మనకు, మన జన్మను బట్టి గుర్తింపు వచ్చింది. మన జన్మకు తగిన ప్రవర్తన ఇప్పుడు మనం నేర్చుకుంటున్నాం. ఒకరు జల్దీ నేర్చుకుంటారు, ఒకరు కొంచెం మెల్లగా నేర్చుకుంటారు. కానీ మనం మాత్రము సింహం పిల్లలమే. అవునా? సింహంలాగా ఇప్పుడు మాంసం తిందాం, అంటే లంచ్ చేద్దాము. God bless you. మీరు చర్చ్కి ఎందుకు రావాలి తెలుసా? నాను యారు అంటే తమిళ, నేను ఎవరిని, నన్ను దేవుడు ఏమంటున్నాడు అని. ఓహో, నేను నీతిమంతుడను, పరిశుద్ధుడను, నేను దేవుని పోలికలో ఉన్నవాడిని, దేవుని హృదయము కలిగిన వాడను, నేను పరలోక పౌరుడను. ఈ సత్యాలు నేర్చుకోవడము పాలు తాగినట్టు, సింహం పాలు తాగినట్టు. ఆ సింహం పాలు మీరు తాగి మీ మనసు మార్చుకొని మీరు అది నమ్మితే, ఓహో నేను ఇది అని మీరు నమ్మితే అది పాలు తాగి అరిగించుకుంటున్నట్టు. అప్పుడు సింహం ప్రవర్తన వస్తుంది. అట్లా తాగకుండా మనం లోకంలో తిరుక్కుంటా లోకపు పాలు తాగుతుంటే ఆ ప్రవర్తననే ఉంటది. అయితే నువ్వు సింహమా కాదా? సింహమే. ప్రవర్తనను బట్టి కాదు, జన్మను బట్టి మనం సింహమే. అర్థమైందండి? God bless you. Praise the Lord.